ఇంకా వెయిట్ చేయలేను, ఆకలేస్తుంది. అన్నం పెట్టుకొని ఒక పట్టు పట్టేద్దాం. అందరికీ హాయ్. ఈరోజు మన ఛానల్లో ఎండు నెత్తాళ్ళు, లేత chinta chiguru, లేలేత vankaya మా నానమ్మ గారు చేసి పెట్టే ఓ పాతకాలం నాటి వంట అయితే చేసి పెడతాను. టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది. Let's get started. Video ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ముందుగా అయితే ఈ ఆనియన్ని, vankaya, టొమాటోని సన్నగా తరిగి పెట్టుకుందాం.
ఇలా నిలువుగా కట్ చేసుకుంటే కూరకి పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. ఇక ఎండు చేపల్ని క్లీన్ చేసుకునే విధానం చెప్తాను వినండి. ముందుగా ఎండు చేపల్ని ఓ పెద్ద కడాయిలో వేసుకొని బాగా ఎరుపు రంగు వచ్చేంత వరకు మంచిగా కాల్చుకొని దాని తర్వాత వేడి నీళ్ళలో ఇలా రుద్దుతూ కడిగేసుకోవడం వల్ల అందులో ఉన్న మట్టి, ఇసుక రేణువులు, వీలైతే పొలుసులు కూడా పోయి ఇదిగో ఇలా శుభ్రంగా తయారవుతాయి అన్నమాట. ఇక ఇప్పుడైతే మనం మెయిన్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని ఓ పెద్ద సైజ్ కడాయి పెట్టి 8 నుండి 10 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కాక అందులోకి కాస్త ఆవాల గింజలు, దాంతోపాటు కరివేపాకు అవి చిటపట్లాడుతుండగా ఒక 4 ఎండుమిర్చి కూడా వేసేసుకుని దోరగా వేయించుకుందాం. పోపు అయితే చక్కగా వేగిపోయిందండి. ఇక ఈ టైంలో ఆనియన్ వేసేసుకుందాము. నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసేసుకుని బ్రౌన్ కలర్ కు వచ్చేంత వరకు దోరగా ఇవి కూడా వేయించుకుందాం. ఇప్పుడు ఆనియన్ వేగుతూ ఉండగానే 1.5 టేబుల్ స్పూన్ ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి అని ఎందుకు అంటున్నానంటే అదైతేనే రుచి అద్భుతంగా వస్తుందండి. బయట షాప్స్ లో కొన్నవి మాత్రం ఏ మాత్రం టేస్ట్ ఉండదు. ఈ మసాలా అంతా చక్కగా వేగిపోయిన తర్వాత కట్ చేసుకుని ఉప్పు నీటిలో నానబెట్టుకున్న vankaya ముక్కల్ని కూరకి యాడ్ చేసేసుకుందాం. ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, vankaya కట్ చేసుకునేటప్పుడు ఉప్పు నీటిని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకున్న వంకాయల్ని ఉప్పు నీటిలో వేయడం ద్వారా వంకాయలు రంగు మారకుండా, గట్టిగా అయిపోకుండా తాజాగా ఉంటాయన్నమాట. వేసుకున్న దినుసులన్నీ చక్కగా మగ్గడానికి కాస్త పసుపు పొడి, చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. జోరుగా కురుస్తున్న వానకి నిండు పువ్వులతో ఉన్న మా నందివర్ధనం చెట్టు చూసారా, తడిసి ముద్ద ఎంత అందంగా ఉందో. వేసిన ఉప్పు పసుపులు కూర ముక్కలకి చక్కగా పట్టుకునేలా 1-2 సార్లు కలిపి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. 5 నుండి 6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మగ్గుతున్నటువంటి ఆనియన్, vankaya కనిపిస్తాయి. ఇక ఈ టైంలో ఇంకొకసారి కలుపుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు చేపల్ని కర్రీకి యాడ్ చేసేసుకుందాం. ఇక ఇప్పుడు ఈ ఎండు చేపలు అలాగే ఈ కూర ముక్కలన్నీ చక్కగా ఒకదానితో ఒకటి కలిసేలా 1కి 2 మార్లు శుభ్రంగా కలిపి కాసేపు మూత పెట్టుకుని మగ్గనిద్దాం. బయట మాత్రం భలే జోరుగా వర్షం కురుస్తుందండి. వాతావరణానికి కూడా అర్థమైపోయిందేమో ఉప్పు చేపల వాసన.
ఈసారి మా తెలంగాణకి ఋతుపవనాలు 4 రోజులు ముందుగానే వచ్చేసాయి. ఎటు చూడు తొలకరి వానలతో వాతావరణం అయితే అద్భుతంగా ఉంది. వారే వాహ్, వంకాయ otti chepa వేగుతూ ఉంటే వచ్చే వాసన ఉంటుంది చూసారా, అబ్బబ్బబ్బబ్బా, అది మాటల్లో చెప్పలేమండి, ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. ఇక ఈ టైంలో అయితే చక్కగా టొమాటో కూడా యాడ్ చేసేసుకుందాం. వట్టి చేప వంకాయకి ముందే టొమాటో తగిలిస్తే చక్కగా ఉడకవండి, పులుపుకి గట్టిపడిపోతాయి. అందుకనే అవి బాగా మగ్గిన తర్వాత టొమాటో వేసి ఒక 3 నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 6 నిమిషాలు మగ్గనిద్దాం. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, పాతకాలం వంటలు వేరు, వాటి రుచే వేరండి అసలు. ఇక ఇవన్నీ అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇక ఈ టైంలో కింగుని దింపుదాం. అదేనండి, కూరకి ఎక్స్ట్రా టేస్ట్ ని యాడ్ చేసి chinta chiguru. మన వాతావరణం ఎండాకాలానికి బాయ్ బాయ్ చెప్పి వర్షానికి స్వాగతం చెప్పే టైంలోనే ఆ గ్యాప్ లో దొరుకుతుందండి chinta chiguru. వదులుకుంటే ఎలా, అస్సలు వదులుకోకూడదు. ఇక ఈ టైంలో 2 చెంచాల కారం యాడ్ చేస్తున్నానండి. ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త కారపొడి యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ fish మసాలా, ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా. fish మసాలా అంటే ఏదో అనుకునేశారు, చిటికెడు మెంతులు, కాస్త ధనియాలు, కొద్దిగా జీరా పౌడర్, అంతే. ఈ పొడులన్నీ ఇంట్లో మన స్వహస్తాలతో నూరు పెట్టుకుంటేనే కూరకి అద్భుతమైన రుచి వస్తుందండి. బయట కొనే పొట్లాలు వేసారంటే ఇక అంతే, కూరలు ఏమాత్రం రుచి పచి లేకుండా ఉంటాయి. ఇక ఈ టైంలో అయితే మనము కూర మునిగేంత వరకు చక్కగా ఒక 2 గ్లాసుల నీళ్లు అయితే పోసేసుకుందాం. ఈ chinta chiguru ఎందులో వేసినా కూడా అద్భుతంగా ఉంటుందండి. చింతపండు పులుపుకి chinta chiguru పులుపుకి చాలా తేడా ఉంటుంది. ఎండు తునకలు, మటను, చేపలు, రొయ్యలు ఎందులో అయినా ఈ chinta chiguru అద్భుతంగా ఉంటుంది. కూర చూసారా ఎలా పొగలు కక్కుతూ ఉడికేస్తుందో. అబ్బా, లొట్టలేస్తూ 2 ప్లేట్ల రైస్ అయితే లాగించేయచ్చండి. chinta chiguru, enduchepa, vankaya మజాకా. మన రెసిపీ అయితే ఫినిష్ అయిపోయినట్టే. చూసారా వంకాయ ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఒకసారి ఉప్పులు కారాలు సరిపోయినా లేదో టేస్ట్ అయితే చూసుకుందాం. కూర అరచేతిలో వేసుకుంటే నోట్లో లాలాజలం ఊరిపోతుంది నాకు. ఆహా, ఓ వర్షపు సాయంత్రానికి అద్భుతమైన కూర. ఇక ఇప్పుడు ఈ enduchepa ఉడికిందో లేదో దాని కథ కూడా చూసేద్దాం రండి. వర్షానికి పుల్ల పుల్లగా కారకారంగా చేప నోట్లో వేసుకోగానే అబ్బబ్బబ్బబ్బా,
ఇంకా వెయిట్ చేయలేను, ఆకలి వేస్తుంది. అన్నం పెట్టుకొని పట్టు పట్టేద్దాం.
ఉప్పులు, కారాలు, ఘాటు అన్ని కూడా పర్ఫెక్ట్ గా సరిపోయాయి. మన రెసిపీ అద్భుతంగా కుదిరింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి వడ్డించుకుందాం, వచ్చేసేయండి. బయటపడే జోరు వర్షానికి మట్టి ముంతలో వేడి వేడి అన్నం పెట్టుకుని అందులోకి పొగలు కక్కే మన స్పెషల్ రెసిపీ enduchepa vankaya chinta chiguru కర్రీ. అబ్బా, చెప్తుంటేనే నోట్లో లాలాజలం ఊరిపోతుంది. కర్రీ వేసుకున్నాక కాస్త గ్రేవీని అలా అన్నంలో వేసేసుకుందాం. మన ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. సరదాగా అలా వరండాలో కుర్చీ వేసుకొని వర్షాన్ని ఆస్వాదిస్తూ భోంచేద్దాం, వచ్చేయండి. వేడి వేడి అన్నం కూర కలుపుకొని అందులో ఓ enduchepa ముక్క పెట్టి ముద్ద బిగించి నోట్లో పెట్టుకుంటే ఉంటుందిరా చారి. అబ్బబ్బబ్బబ్బా, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. అద్భుతం, మహా అద్భుతం. అసలు ఎవరు కనిపెట్టారండి బాబు ఈ కాంబినేషను. వంకాయ చూసారా?
వంకాయ మెత్తగా వెన్నపూసలా కరిగిపోయింది. ఎంతైనా ఆ రోజులు వేరు, ఆ రుచులు వేరు. కూర మాత్రం అద్భుతంగా, అరోమా సూపర్గా ఉంది. chinta chiguru పుల్లదనం, ఎండుమిర్చి ఘాటు, votti chepa రుచి, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. అద్భుతమైన కాంబినేషన్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.